ఇదైతే మన పికాచు రీసెంట్గా కొన్ని కొన్ని తీసుకొని వచ్చిన. మా ఇనాయ తినకపోతే దీనికి ఫుల్ కొడతా ఇలా ఇలా అనేసి, సో అప్పుడు తింటుంది ఆమె.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఇక్కడ వచ్చేసి అన్ని చూడండి ఎంత పర్ఫెక్ట్ గా బాగుంది.
అరే ఈ వాయిస్ ఎక్కడి నుంచి వస్తుంది?
అరే
అరే
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇంకోటి మేము చూపిస్తే అక్క, అది ఎవరైనా అల్మారీ ఇట్లా చేసుకుంటారు, మా అక్క డైరెక్ట్ అల్మారీ లోపల పెట్టేసి.
సో గైస్ ఇక్కడ ఇదైతే western washroom అటాచ్డ్.
Washroom main main washroom రండి.
సో ఇది
వావ్, ఈ వాష్రూమ్ మనకు ఎక్దమ్ క్లీన్ ఉంటుంది.
క్లీన్. సో ఈ బే ఈ బండి అయితే చాలా నాకు ప్రెషియస్, ఎందుకంటే ఇమ్రాన్ కొనిపించిండు ఆజం ఫస్ట్ బర్త్డే గిఫ్ట్ ఇది. Welcome back to Pareshan అక్క.
Welcome back to Pareshan అక్క.
సో ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ పరేషాన్ బాయ్స్లో ఇమ్రాన్ వేసిండు హోమ్ టూర్, కానీ అప్పటికి కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అవ్వలే. సో నేనైతే ఇవాళ అంటే వీకెండ్ ఉంది, ఫ్రీ టైం, సో మనకి వెదర్ కూడా బాగుంది, సో ఒక హోమ్ టూర్ చేస్తున్నా నేనైతే. సో బేసికలీ అందరు ఐరన్ గేట్ వేస్తారు. <laughs> మా బాబు అయితే ఆల్రెడీ చాలా ఫాస్ట్ అయిపోయిండు, పరేషాన్ అక్క ఒకటే తెలుసు ఆయనకి.
Maybe
Azam subscribers కు హాయ్ బోలో,
హాయ్ బోలో.
Hi how are you బోలో.
I am fine, thank you.
ఆప్కు నై బోలి మే ఆయన ఆయన మీరందరు అడుగుతున్నారు how are you అనేసి, I'm fine thank you అంటుండు. సో ఇదైతే ఇంకో మా పాప అయితే బాగా ఆడుకుంటుంది స్టెప్స్ మీద. సో బేసికలీ అందరు ఐరన్ గేట్ వేయించుకుంటారు హౌస్కి, కానీ నేనే కొంచెం స్టీల్ గేట్ వేయించుకున్నా, ఎందుకంటే కొంచెం రిలయబుల్, చాలా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అనేసి. ఇది ఇది ఇంత గ్యాప్స్ అవన్నీ డిజైన్ మొత్తం నా సెలెక్షనే. సో మనం వచ్చి
वो ज़्यादा गैप नहीं देती।
గ్యాప్ గ్యాప్ అంతా అలా కనిపిస్తుంది, కానీ చాలా దూరం నుంచి చూస్తే నీట్ అనిపిస్తుంది. బేసికలీ అయితే ఇది car parking. So basic model అయితే వస్తుంది, కానీ మనకి ఇలా పెద్ద పెద్ద క్యా కోన్సే కోన్సే గాడి అయితే బడే వాళ్ళే ఎస్యూవి డస్టర్ అలాంటివి ఇక్కడ కంఫర్టబుల్ ఉండవు అని మనకి వెంచర్లో బయట ఉంది పార్కింగ్, సో అదంతా మనం వాడుకోవచ్చు.
ఎస్యూవీస్
సో ఇక్కడ ఇక్కడికి వస్తే మా ఆంటీ మా మమ్మీది అయితే ఇవన్నీ చూస్ చేసుకున్న గార్డెనింగ్ అనుకోండి. సో ఇక్కడ ఏంటంటే మనకి మోగ్రా, ఇంకా మనకి రై అదే మన రోజ్ ఫ్లవర్స్ అవన్నీ చెట్లు ఉన్నాయి.
high quality garden.
ఇదేమో నాకు తెలిసి లిల్లీ అనుకుంటా. సో ఇదైతే అందరు మీరందరూ అయితే ఇంట్లో తులసి పెట్టుకుంటారు కదా, నేను కూడా రీసెంట్గా స్టార్ట్ చేశాను తులసి.
हाँ दिल्ली का है।
నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చింది, ఎందుకంటే బాబుకి హెల్త్ బాగాలేకపోతే దీంతో మన అంటే తులసివే మనం ఎక్స్ట్రాక్ట్ చేసి అది ఇస్తుండే మనం ఏమైనా జ్యూస్. సో అందుకే తులసి నాకు కొంచెం నచ్చింది. సో మనం పైకి వెళ్దాం. కరెక్ట్ ఇల్లు మధ్యలో స్టేర్స్ వచ్చింది, సో మనం పైకి వెళ్దాం. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నాం. ఇదైతే మన జూనియర్ ఉంటాడు ఇంట్లో. అజయ్ సోను
हाँ चलो चलो
మా సోను అయితే చాలా రోజుల తర్వాత వచ్చిండు, ఈయనతో కూడా ఒక ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా.
తక్కువ మనకి హైలైట్ అయితే ప్రాంక్ పూరే.
సో గైస్ ఇదైతే మనకి ఎంట్రన్స్, కానీ ఈ ఎంట్రన్స్ ఎక్కువ వాడను నేను, ఎందుకంటే మనకి దగ్గరలోనే కరెంట్ పోల్ ఉంది. సో చిన్న పిల్లలు ఉన్నారు, రిస్క్ తీసుకోకూడదు అనేసి నేను అక్కడ వాడతాను, అది మన కిచెన్ దగ్గర. సో ఏదైతే మనకి హాల్, సో మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే మనకి చాలా చిన్నది ఉంటుంది, అది చూసి నేను కొంచెం పెద్ద అంటే హాల్ ప్రిఫర్ చేశాను. సో ఇదైతే మా మా ఇనాయ ఫేవరెట్ అనుకోండి, డక్. ఇంకేమో మిట్టు మిట్టు అంటది ప్యారెట్, మనకి సాంగ్ ఉంది కదా మిట్టు మిట్టు. ఇంకా అది మా ఇర్ఫాన్ అయితే చిట్టి చిల్కమ్మ, ఇక్కడికి వచ్చినారంటే ఇది వాళ్ళకి ఫేవరెట్ టాయ్స్ అనుకోండి. సో ఇక్కడ మన స్పైడర్ మ్యాన్, ఒక రోజు ఏమైందంటే డాడీకి పడుకోబెట్టిన నైట్లో స్పైడర్ మ్యాన్కి చూసి భయపడింది, చాలా భయపడిండు. ఇదైతే యాక్చువల్గా మా మామయ్యకి గిఫ్ట్ దొరికింది, సో నేను తీసుకొని వచ్చేసాను నాకు నచ్చి నచ్చితే. ఈ సోఫా సెట్ ఏమో మనం బాంటియాలో కొన్నా.
Miss Miss Spiderman.
So మా బాబుకి అయితే స్పైడర్ మ్యాన్ చాలా ఫేవరెట్, అన్ని స్పైడర్ మ్యాన్వే కావాలా. సో ఇది బేసిక్గా నైట్ నైట్ అయితే మనకి లైట్ వస్తుంది. కాజం వా జాకే బతా దబా దబా అచ్చా దబా జోర్ సే. వావ్. సో గైస్ చూస్తున్నారు కదా, సో అది గోడ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఇంకా ఇంకా యూజువల్గా అయితే అందరి ఇంట్లో ఎలా చిన్న పిల్లలు రాసుకుంటారు గోడల మీద, మా బాబు కూడా అంతా రాసేసిండు. ఏబిసిడి అన్ని గోడలు ఉంటాయి మీకు, మాకు చాట్ అవసరం లేదు. ఇదైతే మన పికాచు రీసెంట్గా కొన్ని కొన్ని తీసుకొని వచ్చిన, మా ఇనాయ తినకపోతే దీనికి ఫుల్ కొడతా ఇలా ఇలా అనేసి, సో అప్పుడు తింటుంది ఆమె.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఈ ఇదైతే నేను చెప్పినట్టు బాంటియాలో కొన్నా ఫైవ్ సీటర్ సోఫా. ఇదేమో మన కంప్యూటర్ సెటప్, నేను ఆఫీస్ వర్క్ చేస్తు చేస్తున్నప్పుడు.
సో గైస్ ఇది మనకు అక్కది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇక్కడ వచ్చేసి అన్ని చూడండి ఎంత పర్ఫెక్ట్ గా బాగుంది.
అరే ఈ వాయిస్ ఎక్కడి నుంచి వస్తుంది?
అరే
అరే
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సో చాలా ఇర్ఫాన్ ఆజం అయితే కలిసిందంటే చాలా సతాయిస్తారు, కానీ
పోదు అసలు. రే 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 గిర్ జాతే మా. ఏ అదేగో అదేగో
కానీ నా సింగిల్ ఉంటే కూడా చాలా సతాయిస్తారు కదా. చూడండి ఎంత అసలు గోలా గోలా చేసేస్తుండో.
రే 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 ఇంకోటి మేము చూపిస్తే అక్క అది ఎవరైనా అల్మారి ఇట్లా చేసుకుంటారు, మా అక్క డైరెక్ట్ అల్మారి లోపల పెట్టేస్తుంది. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకా కబోర్డ్స్ లో మన బట్టలు ఉన్నాయి మొత్తం.
ఏంటంటే తమ్ముడు తమ్ముళ్ళు అందరు తమ్ముళ్ళు అందరు కరే I mean కలిసి నాకు గోల్డ్ కొనిపిస్తున్నారు కదా, సో చాలా వాళ్ళ కోసం నేను ఇక్కడ సేవ్ చేస్తున్నాను గిఫ్ట్స్ అవన్నీ.
ఆహా మళ్ళీ ఈ కబోర్డ్ ఒకటి ఉంది.
సో
అమ్మా
ఈ కబోర్డ్ మొత్తం మెడిసిన్స్ ఉన్నాయి.
ఏంటంటే పిల్లల మెడిసిన్ ఆబ్వియస్గా
మెడికల్ షాప్ పెట్టేసినావు ఇటు మొత్తం అక్క.
పెళ్లి చేసుకోవద్దు మనం ఇంకా.
మెడికల్ షాప్ ఉంది మొత్తం, మొత్తం మెడికల్ షాపే ఉంది.
ఆ పిల్లలు మళ్ళీ చిన్న పిల్లలు ఒక ఫైవ్ ఇయర్స్ ఉండే వరకు ఖచ్చితంగా అన్ని మెడిసిన్స్ కావాలి
ఇంకొకటి అసలు ఈ వ్యూ అయితే బెస్ట్ ఉంటుంది మనకు ఇక్కడ నుంచి
వ్యూ అయితే ఇంకా బాగుంటుంది.
మంచిగా. అరే వర్షం పడుతుంది అసలు.
గైస్ వర్షం అయితే ఆల్రెడీ పడుతుంది మనకి.
యాక్చువల్లీ దీని వ్యూ చూడండి అంటే కిరాక్ కనిపిస్తుంది. అంటే సింపుల్ ఎక్దమ్ నేచర్ నేచర్ దగ్గర మనకు.
సో ఇక్కడ నుంచి మనకి రోడ్ నెంబర్ ఫోర్ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ అంటే డివైడ్ చేసినారు లేన్స్. సో మన లేన్ నెంబర్ ఫోర్ కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే వెదర్ అయితే నిజంగా చాలా బాగుంది.
అరే అక్క వాళ్ళ చాలా అమీర్ తెలుసా, ఇక్కడ ఏసీ కూడా ఉంది.
అమీర్ అమీర్ గారు ఆయన కూడా తెలుగు రాదు నాకు, దొరికిన వాళ్ళు అందరు అలాగే ఉంటున్నారు. ఏసీ అమీర్ కాదు, రిచ్ ఉన్నారు.
Rich rich actually rich, I know the English also. So ఇది చాలా రిచ్ వాళ్ళ దగ్గరే ఉంటది ఏసీలు అందరి దగ్గర.
అంత సీన్ లేదులే. మనము మా మామయ్య కూడా హోమ్ టూర్ ఒకసారి చూపిస్తారు.
అరే మళ్ళీ ఇది రీసెంట్ గా కొత్తది వెళ్ళి తీసుకున్నారు forty thousand.
ఇది యాక్చువల్గా వన్ ఇయర్ నుంచి One one year అయింది, కానీ ఇప్పుడు వరకు నేను కవర్ తీయలే. ఆజా పాడా నాకు అది ఇంకా నా సెంచరీస్ నడవాలా, మా పిల్లలు పిల్లలు కూడా ఉండాలా, I mean చూసుకోవాలా వాళ్ళు ఆ మిర్రర్ లో. సో గైస్ ఇక్కడ ఇదైతే western washroom అటాచ్డ్.
Washroom main main washroom రండి.
సో
వావ్, ఈ వాష్రూమ్ మనకు ఎక్దమ్ క్లీన్ ఉంటుంది. ఇంకొకటి ఇది చూడండి, ఇది చూడండి,
ఇది ఈ రూమ్ అయితే
సో గైస్ ఇదైతే మా తమ్ముడు చాలా ఫోర్స్ చేసి కొనిపించాడు.
ఇది అయితే అల్లరి చేసి అక్క దగ్గర నుంచి తెప్పించుకున్నా. ఇది జేబిఎల్ ఎక్కడ బయట ఫ్రెండ్స్తో వెళ్తే కార్ దగ్గర అంటే కార్లో అయినా మన ఫ్రెండ్స్ దగ్గర ఆటో కూడా ఉంటాయి, మొత్తం చేస్తాం దీంట్లో. ఇంకోటి నా బెస్ట్ రూమ్ చూపిస్తా, నాకు చాలా ఇష్టమైన రూమ్. ఇక్కడ రండి, ఇది బెస్ట్ రూమ్. ఇక్కడ మంచిగా కూర్చొని మంచి వ్యూ తీసుకుంటూ బెస్ట్ ఉంటుంది చూడండి, మస్తు ఎంజాయ్ చేసుకోవచ్చు.
సో ఇక్కడ నుంచి మొత్తం బయట వ్యూ మొత్తం చాలా బాగుంటది. సో పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు కొంచెం రిలాక్స్ అయిపోతారు. నేను కూడా మేము ఎప్పుడైనా ఆఫీస్ వర్క్లో కొంచెం బ్యాక్ బ్యాక్ పెయిన్ చాలా వస్తుంది, టైర్డ్ అయిపోతే ఇక్కడికి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని కూర్చున్నట్టు చేసి I mean laptop వాడుకుంటాం ఇంకా. సో ఆజాం క్యా హై, బాహర్ బారిష్ గిర్ రही, बंद कर दो बंद कर दो, भीग जाते भीग जाते बेटे, आ जाओ, वैसा नहीं आजम हटो हाथ हटो.
బంద్ కరో బంద్ కరో.
తక్కి ఇవన్నీ మళ్ళీ ఇంటి సామాన్ మనకు.
సామాన్
సో ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కదా. So basically children's bedroom view మనకి ఇలా
ఇద్దరు బయట
మొత్తం వ్యూ కనిపిస్తుంది.
పైన పైన ఏరోప్లేన్, కింద ట్రైన్. మా బాబుకి చాలా ఇష్టము, టక్కు టక్కు అంటాడు. మీరు ఆల్రెడీ విన్నారు అనుకుంటా ఈ వర్డ్ మన జూనియర్ దగ్గర.
మళ్ళీ
ఇంకొకటి ఏంటంటే ఇది ఎప్పుడైనా మన బర్త్డేస్ ఏమైనా జరిగితే ఫంక్షన్ ఈ వాల్ మేము వాడతాం చాలా. సో మీరు ఆల్రెడీ చూస్తున్నారు స్ట్రైప్స్ ఉంది ఇక్కడ, బెలూన్ స్టిక్కర్స్ అవన్నీ. సో ఈ బే ఈ బండి అయితే చాలా నాకు ప్రెషియస్, ఎందుకంటే ఇమ్రాన్ కొనిపించిండు ఆజం ఫస్ట్ బర్త్డే గిఫ్ట్ ఇది. సో ఇదైతే నేను అన్నీ ఊసిపోతే ఒక్కొక్క పార్ట్ బయటకు వచ్చేసింది, కానీ నేను అస్సలు దీనికి బయట పడేలే, దీనికి అలాగే వాడుతున్నా. ఇది ఇదేమో నేను గిఫ్ట్ వచ్చింది ఆజంకి థర్డ్ బర్త్డేకి. సో మా టైంలో మా బర్త్డే గిఫ్ట్స్ రూపాయి ఉంటుండే, వన్ రూపీ కాయిన్.
రూపాయి అంటే చాక్లెట్ చేస్తే ఎక్కువ.
కానీ ఆ చాక్లెట్స్ స్కూల్లో కూడా ఇవ్వడానికి అరే ఇప్పుడు బర్త్డేకి I mean Sunday వస్తుంది, సాటర్డే వస్తుంది అని ఆలోచిస్తున్నాం. సో గైస్ ఇక్కడికి రండి, ఇది మన kitchen, Open kitchen అనుకోండి.
Open kitchen.
ఇక్కడ మనం డిషెస్ అన్ని ఇక్కడ పెట్టుకుంటే యూజువల్గా అయితే మనకి ఇక్కడ డైనింగ్ టేబుల్ రావాలా, కానీ డైనింగ్ టేబుల్ అంత ఏంటంటే కొంచెం చాలా కంజెస్టెడ్ అయిపోతుంది హాల్ అనేసి నేను పెట్టి పెట్టించుకోలేదు. సో గైస్ ఇక్కడికి వస్తే మీరు చూస్తున్నారు, ఇది సామ్సంగ్ది మా తమ్ముడు క్రోమాలో చేస్తుండే ఇంకొక cousin. So so Samsung prefer చేసే తీసుకున్నాను. సో మీకు ఇది యాక్చువల్
అరే ఈ బచ్చోं वास्ते भी ఆ
వాటర్ ప్యూరిఫైయర్.
ప్యూర్ ప్యూర్
చిన్న పిల్లల కోసం ఇదైతే బెస్ట్ ఉంటుంది మీకు.
లివ్ ప్యూర్
ఎట్లా అంటే అన్ని మినరల్స్ ఉంటాయా, చిన్న పిల్లలకి హెల్త్ బాడీ కోసం బెస్ట్ ఉంటుంది ఇలాంటిది. లిక్విడ్ కాపర్ జింక్ కదా.
కాపర్ జింక్ అనేసి ఉంటుంది ఇందులో. సో నేను ఇది చాలా మా పిల్లల స్పెషల్ రిక్వెస్ట్తో ఇది స్వింగ్ చేయించాను. సో ఇక్కడ నుంచి మీరు చూడండి గైస్, ఇక్కడ మా అన్న అయితే ఊగుతుండు ఉయ్యాల మా పాపకి తీసుకొని, అరే ఆమె కూడా చాలా ఎంజాయ్ చేస్తుంది వెదర్.
ఊగుతుండు, ఉయ్యాల ఊగుతుండు.
బయట బయట చూడండి చాలా వర్షం పడుతుంది. సో గైస్ యాక్చువల్గా అయితే నేను చెప్పినట్టు ట్రయాంగిల్ స్పేస్లో ఉండే కదా ఇల్లు. సో నేను ఇదైతే వేస్ట్ చేయకుండా మా మమ్మీ కోసం అని కన్స్ట్రక్షన్ చేయించాను. కానీ లేటర్ ఆన్ మా తమ్ముడు ఆఫీస్ ఆఫీస్ కావాలంటే నేను based on that duplex duplex ఉంది ఇది యాక్చువల్గా. సో ఇంట్లో నుంచే మనకి స్టేర్స్ ఉంది ఇంట్లో పైకి వెళ్ళడానికి ఫస్ట్ ఫ్లోర్కి.
ఇది నాకు ఒక మాట అర్థం కాలే, ఈ డోర్ ఎందుకు మళ్ళీ ఇది ఓపెన్ ఎందుకు?
యాక్చువల్గా ఆ కన్స్ట్రక్షన్ చేసిన అతను పైసలు తీసుకొని ఉరికిపోయిండు. గైస్ పైన అయితే చాలా వర్షం పడుతుంది. చలో జానే కా హై. సో గైస్ మీకు ఈ వీడియో అయితే నచ్చినట్టయితే please do like, share and subscribe.
Like and subscribe.
ఎలాగైనా గైస్ సపోర్ట్ చేయండి, మా మీ వ్యూ చాలా ఇంపార్టెంట్ మాకు.
ప్లీజ్ చేయండి గాయస్.
ఇంకా నెక్స్ట్ టైం వీడియోస్ చేయాలి అది కూడా చెప్పండి. యాక్చువల్గా నేను ఇవాళ ఏమనుకున్నానంటే మా బ్రదర్ మీద వాటర్ ప్రాంక్ చేద్దాం అనుకున్నా, కానీ పాపం ఇది ఆల్రెడీ వర్షం
కానీ
వర్షం పడుతుంది.
వర్షంలో తడిచి వచ్చిండు. ఆజా ప్లీజ్. సో వర్షంలో ఆల్రెడీ తడిచి వచ్చిండు, మళ్ళీ సో మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది అనేసి రిస్క్ తీసుకోవట్లే. So guys bye.
Bye.